సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులు అని వారి సేవలు మరువలేనివని ప్రతి క్షణం శ్రేయస్సు కోరుతూ ప్రజలకు ఉపయోగపడే వార్తలను అందిస్తున్న జర్నలిస్టులను సత్కరించడం సంతోషంగా ఉందని అన్నారు అంతర్జాతీయ జర్నలిస్ట్ డే సందర్భంగా జర్నలిస్టులను సన్మానించే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గజ్వేల్ మజీద్ కమిటీ అధ్యక్షుడు సయ్యద్ మతిన్ డాక్టర్ వహీద్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ కాంగ్రెస్ నేతలు గాడిపల్లి అనూప్ ఫారూక్ జానీ ఉప్పల ప్రవీణ్ గాడిపల్లి శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా నిన్ననే పదవి బాధ్యత స్వీకరించిన మన గజ్వల్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి నారాజన్ రెడ్డి గారికి అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ ఖాన్ గారికి మరియు ఇక్కడికి చేసినటువంటి మరియు ఎక్బాద్ధి మరియు మన కాంగ్రెస్ నాయకులు రాములు గారికి మరియు పోస్ట్ గారికి మొన్ననే డైరెక్టర్గా ఎన్నుతున్న డాక్టర్ వహీర్ గారికి రోజు గతంలో నేను ఐదు సంవత్సరాలుగా చేర్చున్నాను స్టేట్మెంట్గా ప్రతినాలలో కూడా ఈ జర్నలిస్ట్ అయితే మున్సిపల్ విజయవంతంగా జరుగుతున్నది ఎందుకంటే ఐదు ఒక సంవత్సరం పొడుగున ప్రతి అంశాన్ని అక్కడ ప్రభుత్వానికి ప్రజలకు భారతగా ఉన్నటువంటి ఈ యొక్క జర్నలిస్ట్గా సేవ అనేది నిజంగా ఇది సేవ ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు చట్టము పోలీసు రెవెన్యూ ఇవన్నీ చేసే పని ఒక ఒక జర్నలిస్ట్ చేసే పని ఈరోజు ప్రజలకు ప్రతి విషయంలో కూడా పొద్దున వాళ్ళకు అసలు చెరువు అనేదే లేదు ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు శ్రమించి ప్రతి విషయాన్ని ప్రజలకు చేరేవేసే ఒక నిరంతర ప్రక్రియ ఈ యొక్క జర్నలిస్ట్ల వీళ్ళకు ఎంత మనము విలువ తెచ్చినా కానీ తక్కువనే సమాజంలో వీళ్ళ లేకుండా ప్రతి ఇష్యూ మీద ప్రజలకు ఏమేమి అన్యాయం జరుగుతుంది ఏమేమి ఇక్కడ చట్టాలలో ఏమేమి దుసుకులు ఉన్నాయి ప్రభుత్వాధికారులు ఏమేమి చేస్తున్నారు ప్రజలకు అందించే ముఖ్య పాత్ర ఈ యొక్క జర్నలిస్టులు ఒక్కసారి జర్నలిస్టు వ్యవస్థ అనేది లేకుండా ఒకసారి సమాజాన్ని చూద్దాం ఎంత దుర్మార్గంగా తయారైతుండో ఒకసారి ఈ రోజులలో జర్నలిస్టు రాసిరు అంటే ఆయన కెరీర్ మొత్తము మంచి అయితేనేమో ఎక్కడికో వెళ్ళిపోతుంది చెడైతే కూడా వాళ్ళు చేసే తప్పులను ఇలా చట్టం కంటే ముందు పోలీస్ వ్యవస్థ కంటే ముందు జర్నలిస్ట్ ప్రతి దాని మీద స్పందించి వాళ్ళ యొక్క మంచి చెడులను ఈరోజు ప్రజలకు తెలియజేసే ముఖ్య బాధ్యత జర్నలిస్ట్ వీళ్ళ యొక్క సేవలు నిజంగా మనం ఎంత కొనియాడినా తక్కువనే కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క భాగ్యం నాకు కలగడం నిజంగా నా అదృష్టంగా భావాల్సిన ఈ జర్నలిస్ట్ అందరినీ కూడా తెలుసు దాంతో ఒకటి దాంతో భాగంగా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఫస్ట్ జనరల్ నేను నూతనంగా అధ్యక్షంగా అయినాక పాలక వర్గం వ్యవసాయ కమిటీ అయినాక నాకు ఈరోజు ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నేను చెప్పిపేటలో ఉన్నా ఇప్పటి ఫోన్ చేస్తే వచ్చిన జర్నలిస్ట్ ప్రోగ్రామ్ అని అంటే సరే అన్నా చెప్పిండు జర్నలిస్ట్ మాది మా కులమె ఆరాటం కూడా ఎత్తు ఆరాటం డబ్బులు వచ్చి ఫస్ట్ ప్రజలు తెలుసుకుంటే ఫస్ట్ ఆయన ఈ అరేంజ్ చేసిన నాయకులు తెలుసుకుంటాను నా తరపున నాకు మీరు నాకు ముఖ్యంగా ఏంటంటే నేను వేరే చెప్పారు కొత్తగా నాకు వాస్తవంగా వాస్తకల్గా పిఎస్ఏ చేసిన దాన్ని దీంట్లో సలహా సూచనలు అందరు ఇచ్చి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను ముందుకు తీసుకెళ్తారని ఏదైనా ఉంటే కొన్ని తెలిసి చేయలేక తప్పులు చేస్తే కూడా పత్రిక రా అన్నింటికి నేను సిద్ధం ఎంత మీరు సలహా చేయాలా ఎంత చెప్తున్నా విధమైనా చెప్తే సలహాలు ఇస్తారని అది ఆశిస్తూ ఇంత సంతోషమైన అవకాశాన్ని నాకు భాస్కరం కల్పించాడు కల్పించినందుకు సంతోషం చెప్పుకుంటూ పత్రిక విలేకరుల రిజిస్ట్రీ సందర్భంగా గజ్వేల్ పట్టణంలో మాజీ మా నాయకుడు గోరే భాస్కర్ రాన గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులు వంట నరేందర్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది అలాగే ఇక విచిస్తున్నటువంటి ప్రతి పత్రికా రిపోర్టర్లకు ఉదర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ప్రజాస్వామ్యంలో నాగో స్తంభమైనటువంటి పత్రిక ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఈ ఈరోజు అధికార పక్షమే ఏ విధంగా వెళ్ళాలి ఏ విధంగా చేయాలి వాళ్ళు చేసే తప్పులను ఈరోజు ఎలాగంటే ఒక వ్యవస్థ ఉందంటే కేవలం ఈరోజు ఎన్నో అక్రమాలను బ్యాటర్ తీస్తున్నది కేవలం ముందుగా గజల్ విజ్ఞాపన ప్రిన్సిపల్ మాజీ చైర్మన్ గడిపల్లి భాస్కర్ గారికి ధన్యవాదాలు అలాగే నూతనంగా ఏర్పడ్డ గజ్వల్ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా మా ఆత్మీయులు కొల్లపల్లి నరేందర్ అలాగే వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారు ఈ వేదికను అలంకరించిన అందరికీ అభివృద్ధి తెలియజేసుకుంటూ వరల్డ్ జర్నలిస్ట్ సందర్భంగా చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం మేము ఎప్పుడైనా అక్కడి నుంచి నిలబడి తీసుకువెళ్ళమే ఇక్కడికి తీసుకొచ్చి మిమ్మల్ని మమ్మల్ని గౌరవిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా అందరికీ ఏముండదన్నా కొంచెం ఏమవుతుందంటే ఈషాభావం అనేది ఏం లేదు సోదరభావం కాస్త ఎక్కువైపోతుంది సోదరభావం ఎట్లుంటుంది ఇద్దర కావాలని కోరుకుంటూ మీ అందరికీ నాకు కూడా ఈ మధ్య కాలంలో ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటే పెద్ద పెద్ద నన్ను కూడా చాలా ఎంకరేజ్ చేసి వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఒక కొత్త మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా జరిగే కార్యక్రమం ప్రత్యేక ధన్యవాదాలు మీ యొక్క గుర్తింపు మీ యొక్క చాకచక్యం తోటి మార్కెట్ కమిటీని ముందుగా సవీస్